ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎప్పటిలాగే ఈరోజు కూడా బాబా గారు ఒక చక్కటి సందేశాన్ని అయితే తన బిడ్డల కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబా గారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డ, ఇక నీ కర్మఫలాలన్నీ పూర్తయినట్లే. అర్థం కావటం లేదా? నీ బాబా మాటలు విను, పూర్తిగా అర్థమవుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, చూడు తల్లి, నువ్వు చేసే మంచి పనుల వలనే నీకు నేను తండ్రిగా మారాను. నీ కష్టాలను మోయలేక కింద పడిపోతున్నావు కదా బిడ్డ, అందుకే నీ బాధలను చూడలేక నేనే నీ కష్టాలను పూర్తిగా తొలగించాలని నీ ముందుకు వచ్చాను తల్లి. నేను ప్రతిరోజు నా సందేశాలను పంపుతూ ఉన్నాను, వింటున్నావా? అప్పుడప్పుడు నా సలహాలు కొన్ని సంకేతాలు కూడా నీకు పంపుతూ ఉన్నానమ్మా. మరీ నీకు అత్యవసరమైనప్పుడు సాయం కూడా నేనే చేస్తున్నాను. నువ్వు నన్ను ఎప్పుడైనా గుర్తించావా తల్లి? ఒక్కసారైనా? ఇదిగో ఇప్పుడు కూడా నీకు ఒక సలహా ఇవ్వడానికి వచ్చాను, వెంటనే విను. ఇప్పుడు ఒక పని కోసం ప్రయత్నిస్తున్నావు కదా, ప్రయత్నిస్తూనే అందులో విజయం వస్తుందా రాదా అన్న సందేహంలో ఉన్నావు. దిగులు పడకమ్మా, నువ్వందులో విజయం సాధించే తీరుతావు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పనిని ఆపకు. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకు. నాకు చెప్పకుండా ఎలాంటి ఆలోచనలు చేయకమ్మా. ఏదైనా సరే నీ బాబాతో పంచుకో, నేను నీకు మంచి దారి చూపుతాను. ఎప్పుడూ నా నామాన్ని పఠిస్తూ ఉండు, నేను నీతోనే ప్రయాణిస్తూ ఉంటాను. నన్ను ఆపడం ఎవ్వరి వల్ల కుదరదు తల్లి.
నువ్వు ఎక్కడ ఉన్నా సరే నేను నీ పక్కనే ఉంటాను. అదెలా బాబా అని నన్ను అడుగుతూ ఉన్నావా? ఎంత అమాయకురాలివి తల్లి. నేను అన్ని చోట్ల జీవిస్తున్నానమ్మా. ఈ ప్రపంచమే నా చేతుల్లో ఉంది. ఇక నీ సందేహం తీరినట్టేగా, ఇక నీకు ఆనందమేగా తల్లి. చూడు బిడ్డ, ముందు నువ్వు ఎవరు అని తెలుసుకో. మనసుని ప్రశాంతంగా ఉంచుకో. నిన్ను నువ్వు మార్చుకో. సాయి అని నువ్వు నన్ను పిలవగానే నా ప్రయాణం నీతో మొదలుపెట్టాను. ఆ క్షణమే నీ కర్మఫలాలన్నీ తీరిపోయాయమ్మా. అప్పటి నుంచే నీ పాపాలన్నీ తొలగించేశాను. ఇక నీ చెడు అంతా తొలగిపోయింది బిడ్డ. నువ్వు ఆశపడ్డ జీవితాన్ని జీవించబోతున్నావు. ఆనందంగా ఉండు. నువ్వు నన్ను కోరిన సంపద నిన్ను చేరబోతోందమ్మా. లేని దానికోసం ఆరాటపడకు. నేను నీకు ఏదైతే ఇస్తానో దానితో సంతృప్తిపడు. నువ్వు ఆశపడుతున్న జీవితాన్ని నువ్వు పొందబోతున్నావు బిడ్డ. మీరు రోజూ ఇలానే అంటున్నారు బాబా, ఏమీ జరగటం లేదు అని మనసులో అనుకుంటూ ఉన్నావు కదా. అలా ఎప్పుడూ అనుకోకు. నేను చెప్పినవి చెప్పినట్లు అన్నీ అలానే జరుగుతాయమ్మా. నీ జీవితం నేను రాసినట్లే జరుగుతుంది. నమ్మకంతో ఉండు. తరువాత రోజు ఉదయం లేచేసరికి నీకైనా మంచి వస్తుంది. ఏదో ఒక రూపంలో ఒక సందేశాన్ని తెస్తాను. ఆ క్షణం నీ పనులన్నీ జరుగుతాయి బిడ్డ. ఆ సమయంలో నీకే అర్థమవుతుంది. ఈ పనులన్నీ పూర్తవుతాయి అనే నమ్మకం నీకు కలుగుతుంది. అలా నమ్మకం కలిగేలా నేను చేస్తాను. రేపు తప్పకుండా నీ ముఖంలో చిరునవ్వు వస్తుంది బిడ్డ. నువ్వు నమ్మలేని ఎన్నో ఆశ్చర్యాలు జరుగుతాయి. నీ కర్మఫలాలు తీరిన క్షణం నుంచే నువ్వు ఆనంద బాష్పాలతో నా దగ్గరకు వస్తావు. నేను నా బిడ్డ కోసం ఎదురు చూస్తూ ఉంటానమ్మా. నీ జీవితంలో మార్పులు జరిగే తీరుతాయి బిడ్డ. ధన్యవాదాలు చెప్పించుకోవడానికి నీ బాబా నీ దగ్గరకు వస్తున్నారు.
రేపు ఒక్క నిమిషం ఎదురు చూడు చాలు, గెలుపులన్నీ నీ సొంతం చేస్తాను. తరువాత నీలో నమ్మకం పెరుగుతుంది. అర్థమైంది కదా? నువ్వేమీ ఆలోచించకు తల్లి, అన్నీ నేను చెప్పినట్లే జరుగుతాయి. నన్ను చూడడానికి రామ్మా. నీ ఆనందకరమైన మనసుని చూడటానికి నేను 1000 కళ్ళతో ఎదురు చూస్తుంటాను బిడ్డా. నీ ఆనందాన్ని నాతో పంచుకోవడానికి రా. ఇప్పటి వరకు నీ కష్టాలు నాకు చెప్పుకొని బాధపడుతూ ఉన్నావు కదా, ఇకపై నీ సంతోషాలు నాతో పంచుకోవడానికి వస్తావు. నా బిడ్డకు ఇక ఏది పట్టినా బంగారంగా మారేలా చేస్తాను. ఇక దేని గురించి ఆలోచించకు, నేనున్నాను కదా. నీ బాబాపై నీకు నమ్మకం ఉంది కదా. నీ కర్మ దోషాలన్నీ తొలగిపోయాయమ్మా, నేనే తొలగించేశాను. ఇక నీకు అదృష్ట గడియలు ప్రారంభమయ్యాయి తల్లి. నేను ఈరోజు నీ ముందుకు రావడానికి కారణం అదే. నీ జీవితం మారబోతోంది అని చెప్పడానికే వచ్చాను. ఎంతో ఆతృతగా ఉన్నానమ్మా. నా బిడ్డ నా దగ్గరకు వస్తుంది బాబా, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, మీరు చెప్పినట్టు అన్నీ చేశారు అని నా ముందు ఆనంద బాష్పాలు పెట్టుకోవడానికి వస్తుంది అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను. వస్తావు కదా తల్లి? నీ ఆనంద బాష్పాలు నా పాదాలపై వదలడానికి రా. అలా నీ ఆనంద బాష్పాల స్పర్శతోనే నీ సంతోషం మొత్తం నాకు తెలిసిపోతుంది. ఇక నీకు అన్నీ ఆనందాలే, ధైర్యంగా ఉండమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరి కొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.